Hello friends, welcome to Yatra Nest. ఈరోజు అయితే మనం చాలా తక్కువ టైంలో ఈజీగా అయితే పాలకోవా ఎలా చేయాలైతే ఇప్పుడైతే నేర్చుకుందాం. ఇప్పుడు చూడండి, నేనైతే స్టార్టింగ్ అయితే పాలు పోసాను అనమాట. బాడవలో వన్ లీటర్ తీసుకున్నాను నేను. అండ్ అలా మరగబెడుతుంది చూడండి, ఎంత బాగా క్రీమీ క్రీమీగా వస్తుంది కదా, పైన మిగడ ఎలా వస్తుంది కదా. ఇలా మనం ఎప్పుడు కూడా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి మనకి. చూడండి, నేను ఆ పైన ఉన్నటువంటి అక్కడ దాకా పోసాను అనమాట. అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికైతే ఒక వన్ బై ఫోర్త్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు చూడండి హాఫ్ అయితే అయిపోయాయి అనమాట. ఇది వన్ లీటర్ పాలు కాస్త నాకు తెలిసి హాఫ్ లీటర్ అయిపోయాయి. ఇంకాసేపు ఉంటే వన్ బై ఫోర్త్ అవ్వాలన్నమాట మనకి. వన్ బై ఫోర్త్ అయ్యేంత వరకు కూడా మనం ఇలానే చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ నాకు తెలిసి one by one by fourth వచ్చేసాయి అనమాట. చూడండి ఎంతవరకు మీకు అక్కడ లేయర్స్ లా కనిపిస్తుంది నేను ఎక్కడి వరకు పోసాను అని. ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను ఒక హాఫ్ చూడండి, ఇప్పుడు ఒక బౌల్ నిండా అయితే మాత్రం చక్కెర అయితే పోస్తున్నాను. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పోస్తున్నాను అనమాట నేనైతే కంప్లీట్గా. అంటే కొంచెం అయితే పక్కన పెడతాను, ఒకవేళ సరిపోకపోతే అప్పుడు పోసుకుందాం, ఎందుకు వేస్ట్ అని చెప్పేసి కొంచెం పక్కన పెట్టేసాను. ఇంక ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ నుంచి మెయిన్ అనమాట. ఇక్కడ నుంచి మాత్రం మనం నాన్ స్టాప్గా తిప్పుతూనే ఉండాలి, లేదంటే గడ్డలు గడ్డలు గట్టిపోతుంది మనకి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడ నుంచి మాత్రం నాన్ స్టాప్గా తిప్పుతూ తిప్పుతూ ఉంటే మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోయి కొంచెం చిక్కగా అవడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట ఇప్పటి నుంచి మనకి. అండ్ మీరు ఎంతమందికి అయితే పాలకోవా అంటే ఇష్టమైతే అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా ఆల్మోస్ట్ పాకంలాగా అయిపోయింది. చాలామందికి పాలకోవా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇది సింపుల్గా అయితే. ఇదిగోండి, ఇంకా అయిపోయిందంట. ఇంకా ఆల్మోస్ట్ మనకు వచ్చేసినట్టే. ఇంకా ఇంకొంచెం ఉంటే మొత్తం గడ్డ కట్టేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు చూడండి, ఇంకాసేపటికి ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అయిపోయింది అనమాట. ఇంకాసేపటికి వచ్చేసరికి ఇంకాసేపటి అంటే పూర్తిగా గడ్డ కట్టేస్తుంది. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇంకా గడ్డ కట్టేసి అంటే ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అని అర్థం. ఇంకాసేపు ఆగామంటే ఆల్మోస్ట్ మొత్తం అయిపోద్ది అనమాట. మీరు ఎంతమందికి పాలకోవా ఇష్టమైతే నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసరికి ఈ స్టేజ్కి వచ్చేసరికి ఇలా అయిపోయింది. చాలామందికి ఏదో వైట్గా పాలకోవా వస్తుంది, నాకు ఎందుకు కలర్ వచ్చిందో నాకు తెలియదు ఎందుకు వచ్చిందో. బట్ అందరికీ ఇలానే వచ్చి కలర్ చేంజ్ చేస్తారో నాకు తెలియదు అనమాట. ఇదిగో ఫైనల్గా మన పాలకోవా అయితే ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత అయితే మనం ఇలా బౌల్లోకి దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లోకి వచ్చిన తర్వాత ఇంత చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చూడండి ఎలా వచ్చిందంటే పూసలు పూసలు మనకి బేకరీలో ఎలా ఉంటుందో అలానే వచ్చిందనమాట. నాకైతే సూపర్ అనిపించింది టేస్ట్ మాత్రం. నేను చక్కెర తర్వాత ఇంకొంచెం యాడ్ చేశాను, నాకు సరిపోలేదని చెప్పేసి. మీరు ఇష్టం, మీకు సరిపడని బట్టి వేసుకోవచ్చు. చూడండి గడ్డలు గడ్డలకి ఎలా వచ్చేసిందో, సూపర్గా వచ్చింది అసలుకి, ఎలా జారిపోతుంది చూడండి. <laughs> చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. పూసలు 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 వచ్చేసింది మొత్తం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కూడా మీరే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను నేను. ఏదో బ్యాచిలర్గా రూమ్లో ఉన్నాను కాబట్టి ఏదో అలా ట్రై చేస్తాను అనమాట. మొత్తానికైతే సూపర్గా వచ్చింది. అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా. Bye bye.